Hello friends, welcome back to our channel. అందరు బాగున్నారా అండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఫ్రెండ్స్ చూడండి, నాకైతే ఒక ఇద్దరు మంచి కామెంట్స్తో ఎంకరేజ్ చేశారండి. అందుకే ఆ కామెంట్స్ని ఇక్కడ నేను క్లిప్ని యాడ్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, నేను పార్ట్ 3 ఇది. బీచ్ దగ్గర ఫిషెస్ టోటల్గా ఫిష్ మొత్తం ఇలా ఫ్రై చేశారండి. ఎంత బాగుందంటే చాలా బాగుందన్నమాట. ఫ్రై చేశారనేసి చూసేయండి.
వందల మంది వస్తారు నీ దగ్గరికి ఇటువైపు వస్తారు. ఏం పేరమ్మా నీ పేరు? చెప్పు.
నా పేరా పార్వతి.
నువ్వు సిగ్గుపడుతున్నాయిందమ్మా. కానీ సరే కానీ.
ఫ్రై చేసేది తీసుకుంటా. క్లీన్ చేసేది కూడా ఉంటుందంటగా?
మేడం
క్లీన్ చేసేది కూడా చూపిస్తారంట కదా?
క్లీన్ చేసేదంటే అది ఇక్కడ ఉంటుంది మార్కెట్లో.
ఆహా.
ఏదేమంటారండి మీకు?
ఫ్రెండ్స్ అక్కడ చూడండి, నేను యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను ఈ వీడియో అని చెప్పాను. నువ్వు నీట్గా ఫ్రై చెయ్యు, టేస్ట్గా ఉండాలి. ఎవరైనా ఈ బీచ్కి వచ్చి బాపట్ల బీచ్కి వచ్చినట్లయితే తప్పకుండా నీ దగ్గరకు వస్తారని చెప్పాను. ఇంకా తను కూడా కొంచెం సరే మేడం మంచిగా చేస్తా అనేసి చూడండి మంచిగా చేసి ఇచ్చింది. టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు ఎవరైనా బాపట్ల బీచ్కి వెళ్ళినట్లయితే ఈ fish fry తినండి, చాలా టేస్ట్గా ఉంది. వాళ్ళు దీంతో పాటు ఫ్రైతో పాటు కారపొడి ఇచ్చారండి. అది పెట్టుకొని తింటే లెమన్ జ్యూస్ యాడ్ చేసుకొని ఆనియన్స్ పెట్టుకొని తింటే చూడండి చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా మీరు బీచ్కి వెళ్ళినట్లయితే తప్పకుండా తినండి ఫ్రెండ్స్. వీడియో అయితే చూస్తూ ఉండండి. ఈరోజు వీడియో అయితే ఇంతే అండి. కొంతమంది అయితే చూస్తున్నారు, లైక్ అయితే ఇవ్వట్లేదు, కొంచెం లైక్ ఇవ్వండి. వీడియో అయితే పూర్తి వరకు చూడండి. చూడండి కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో కదా. చూడండి కారపొడి కూడా వేస్తుంది తను. అంటే కొంతమంది చప్పగా తింటూ ఉంటారు కదా, అందు గురించి అనేసి వాళ్ళు కొద్దిగా చప్పగా ఉంటుంది అనేసి పైనుండి అలా కారపొడి వేశారంట. ఇంకా కారపొడితో తింటే కూడా బాగుంటుంది మేడం అని చెప్పింది తను. చాలా టేస్ట్గా కూడా ఉండే అనమాట. అందుకే నేను ఈ వీడియో మీకు షేర్ చేస్తున్నాను. ఈరోజు వీడియో అయితే ఇంతే అండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బెల్ ఐకాన్ని ఆల్ అనే ఆప్షన్ని తప్పకుండా క్లిక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.